ర్ర నిండా ఆశలు ఇంటి నిండా కష్టాలు పెరిగిన ధరలు తరగని బాధలు పాలవాడికి నీళ్లవాడికి రెంట్కి కరెంటుకి రేషన్కి మంచులకి కూరలకి కూతుళ్ళకి అల్లలకి కొడుకులకి చదువులకి పండగలకి పబ్బాలకి శుభాలకి అశుభాలకి అన్నిటికీ ఖర్చు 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 చల్లవారితే సమస్య నోరు విప్పితే డబ్బు అడుగు వేస్తే అప్పు అన్నిటికీ సాకు ఒకటో తారీఖు అది సర్వరోగని వారిని ఒకటో తారీఖు ఒకటో తారీఖు అని ముప్పై రోజులు ఎదురు చూస్తాను సార్ చివరి గది ఇలా వచ్చి అలా వెళ్లిపోతుంది పరద ఆదుకోవడానికి హెలికాప్టర్ వచ్చి వెళ్ళిపోయినట్టు ఒకటో తరగతి వాడికి రెండో తరగతి రెండో తరగతి వాడికి మూడో తరగతి ఇలా అన్ని తరగతులు వాడికి ఎదుగుదల ఉంటుంది ఒక్క మధ్య తరగతి వాడికి మాత్రం ఎదుగుదల ఉండదు సార్ ఒక్కడు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తుంటే పది మంది అడ్డగారి కూర్చుని భోగ్య సాంప్రదాయం మారినంత వరకు మా మధ్య తరగతి కుటుంబాల కథ ఇంతే ఇంతే